బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టాలని అంబరుపేట సత్తమ్మ గుడి వద్ద నుంచి విజయవాడ దుర్గమ్మ గుడి వరకు పాదయాత్ర చేస్తున్నారు. నందిగామ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. జనసేన నాయకులు ఎర్రబడి సురేష్, కొమ్ము నరేష్లు ఈ పాదయాత్ర చేస్తున్నారు. కంచెల స్టాప్ దగ్గర జనసేన నాయకులు పేర్న వెంకట్రావు, రామిరెడ్డి శ్రీనివాసరావు పాదయాత్ర చేసుకున్న వారికి స్వాగతం పలికారు.
జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు, తర్వాత ప్రస్తుతం ఆయన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నారు. వారు పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి మరింత సేవలు, ప్రజా సంక్షేమ పథకాలు తీసుకుని వస్తారు. ప్రజలందరినీ చక్కగా సుభిక్షంగా ఉండేలాగా చేయగలుగుతారు. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు లాంటి విశిష్టమైన వ్యక్తిత్వం గలవారు నాయకులు ఇంకా కూడా ఉన్నత శిఖరాలని అధిరోహించాలి. వారు ఇంకా ఇంకా కూడా ఉన్నతమైన పదవులకి వెళ్ళాలి. ఆ పదవిలో ఉండి ఆ పదవికే అలంకారం తీసుకొచ్చేలాంటి ప్రజాసేవ ఎంతో వారి నుండి మనము కోరుకుంటున్నాం. కనుక వారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఇప్పుడు ఈ మొక్కు తీర్చుకోవడం జరుగుతుంది.